నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను తలగా చేస్తాను, నిన్ను ఉన్నతంగా చేస్తాను, నిన్ను అప్పు చేయకుండా అప్పు ఇచ్చేవాడిగా చేస్తాను, నిన్ను పైవాడిగా చేస్తాను. ఇవన్నీ దేవుడు నీకు ఉపయోగపడడం. దేవుడు నీకు ఉపయోగపడే తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి రావాలి నువ్వు. అక్కడ ఆగిపోవద్దు. దేవా నన్ను ఆశీర్వదించావు, నీకు వందనాలు, కానీ ఇప్పుడు నేను నీకు ఏ రీతిగా ఉపయోగపడాలో నా తరంలో, నేనున్న ఊర్లో, నేనున్నటువంటి ఈ ప్రాంతంలో ప్రజలకు నా ద్వారా ఏమి నేర్పాలనుకున్నావు? పరిశుద్ధత, విధేయత, యథార్థత, నీతి ప్రవర్తన ఏం నేర్పాలనుకున్నావు నా ద్వారా? యోసేపును చూసి మనం కొన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం. ఇప్పటికీ యోసేపు మనకు ఒక మాదిరి పురుషుడు. కానీ ఆ మాదిరి పురుషుడిగా ఉండడానికి ఎన్ని బాధలు పడ్డాడు ఆయన. కనుక నేను ఎన్ని బాధలైనా పడతాను, నేను ఒక యోసేపునవుతాను. ఎన్ని బాధలైనా పడతాను, నేను ఒక యోబునవుతాను. మీరేం భయపడకండి. మీరు బాధపడడానికి కూడా ఎక్కువ టైం లేదు, కొద్ది రోజులే. యేసయ్య వచ్చేస్తున్నాడండి. అరబ్ వార్ స్టార్ట్ అయిపోయింది మిడిల్ ఈస్ట్లో. ఇంకో యుద్ధం, ఇంకో యుద్ధం, నాలుగైదు యుద్ధాలు అయ్యాక రష్యా యుద్ధం దండెత్తి వస్తారు ఇజ్రాయెల్ మీద. ఆ తర్వాత రష్యా మిత్ర దేశాలు సర్వనాశనం అయిపోతాయి. ఆ తర్వాత ప్రపంచ ఏక ఏక ప్రభుత్వం వస్తుంది. ఎప్పుడైతే ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుందో, ఎప్పుడైతే సాతాను కుమారుడు ప్రపంచ రాజు అవుతాడో, ఆ తర్వాత లెక్కేసుకోండి, ఖచ్చితంగా నలభై రెండు నెలలకు యేసయ్య వచ్చేస్తాడు. Only three and half years. ఇక నువ్వు కష్టపడ్డానికి యోబుకున్నంత టైం లేదు, కొద్ది రోజులే, కొద్ది రోజులే. ప్రభువా, ఈ మిగిలిపోయిన కొద్ది రోజుల్లో ఈ భూలోకానికి నన్ను ఒక ఆశీర్వాదంగా చెయ్యి, నా బ్రతుకును భూలోకానికి ఒక పాఠంగా చెయ్యి, అందరికీ దారి చూపే నక్షత్రముగా నన్ను చెయ్యి. నిన్ను వాడుకోవడం కాదు తండ్రి, నీకే నేను పనికి రావాలి, నీకు నేను ఉపయోగపడాలి. ఏ రకంగా ఉపయోగపడతానో తెలియజెప్పమని ఉపవాస ప్రార్థన నేను చేశానండి. ఒకప్పుడు నేను చేశాను ఉప ఉపవాస ప్రార్థన. అది ఇది అడుక్కోవడం ఏముంది ప్రభువా? అన్ని మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని అడుక్కుంటారు. ఏ మతంలోనైనా వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని అడుక్కోరు. నా వ్యాపారం బాగుండాలి, పిల్లలు బాగుండాలి, కుటుంబం బాగుండాలి అడుక్కోరు. నేను కూడా ఈ నిజమైన దేవుణ్ణి అడుగుతున్నాను. ఏం గొప్ప, ఏం ప్రత్యేకత?
అన్ని మతాల భక్తులు వాళ్ళ వాళ్ళ దేవతలను ఏదేదో అడుక్కుంటున్నారు. కానీ నా దేవుడు నిజమైన దేవుడు, సృష్టికర్త గనుక నేనంటూ నేను అడగడం కాదయ్యా, నువ్వే నన్ను అడుగు, నేనేం చేయాలి, ఏ విధంగా నీకు ఉపయోగపడాలి, ఆజ్ఞాపించు, చెప్పు తండ్రి. ఒరే, నీ ద్వారా నేను కొన్ని పాఠాలు నేర్పాలనుకుంటున్నాను, సిద్ధమా? సిలువ మోస్తావా? గాయాలు అనుభవిస్తావా? అవమానాలు భరిస్తావా? చిత్తం తండ్రి, ఏ సిలువైనా మోస్తాను, నా ద్వారా ఈ లోకానికి నువ్వేం నేర్పిస్తావో నేర్పించు. ఒక యిర్మీయాను చేస్తావో, ఏలియాను చేస్తావో, యోబును చేస్తావో నీ ఇష్టమే. నీవు నాకు ఉపయోగపడ్డం కాదు. దేవుణ్ణి నమ్మి నీకేం లాభమైంది అంటారు కొంతమంది. అవును, మతం మారావు, ఆ బాప్తిసం తీసుకున్నావు, నీకేం లాభమైంది, ఏమిచ్చాడు దేవుడు అట. ఓరి తిక్కలోడా, దేవునికి మనమేమి ఇచ్చామనేది ఆలోచించాలి. దేవుడు ఏమిచ్చాడా? ఈ శరీరం ఇచ్చాడు, పీల్చడానికి గాలి ఇచ్చాడు, ఈ బొందులో ప్రాణం ఇచ్చాడు, సత్యదేవుడు ఎవరో వెదుక్కునే జ్ఞానం ఇచ్చాడు. నరకానికి వెళ్ళాలో పరలోకానికి వెళ్ళాలో విచక్షణ ఆలోచనాయుక్తంగా మనం చక్కగా ఆలోచించి దారి ఎంచుకునే జ్ఞానం సామర్థ్యం ఇచ్చాడు. ఇంకేం కావాలి? పంచ జ్ఞానేంద్రియాలు ఇచ్చాడు, పంచ కర్మేంద్రియాలు ఇచ్చాడు, సత్యమేదో గ్రహించే జ్ఞానం ఇచ్చాడు. ఇంకేం కావాలి? ఈ దేవుణ్ణి వదిలిపెట్టి ఆ దేవునిలోకి పోయావు, నీకేమి ఇచ్చాడు అట. అరే బాబు, ఏ మతం నమ్మినా ఏ దేవుణ్ణి నమ్మినా మానవ జీవితానికి ఈతి బాధలు ఉంటాయి. ఏ మతంలో ఉన్నోళ్ళకి కష్టాలు లేవు నాకు చెప్పండి? అన్ని మతాల్లో ఉన్నోళ్లకు కష్టాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, జబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకు కావలసింది సమస్యలు లేని జీవితం కాదు. దేవుని సమస్య దేవుడు పరిష్కరించుకుంటుండగా అందులో నేను ఒక సాధనాన్ని కావాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా సమస్య దేవుడు తీర్చడం కాదండి, దేవుడు తన సమస్య తీర్చుకుంటున్నాడు. విశ్వ ప్రణాళిక. దేవుడు తన సమస్య తీర్చుకుంటుండగా నేను ఒక పనిముట్టుగా ఉపయోగపడాలి. ఆ ఎత్తుకు మనం ఎదగాలి. దైవభక్తి అంటే అది. దేవభక్తిని గూర్చిన మర్మము చాలా గొప్పది. మానవ కల్పిత ఊహాజనితమైన పాత్రల మీద నీవెంత భక్తి కలిగి ఉన్నా అది వ్యర్థమే. సత్యమైనటువంటి చారిత్రక వ్యక్తి మీద భక్తి కలిగి ఉండాలి.
దేవుళ్ళు అనబడిన వాళ్ళందరిలో చారిత్రక వ్యక్తి యేసు ఒక్కడు మాత్రమే. Jesus is the only historic person. ప్రపంచ చరిత్రకే నడిబొడ్డు. క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అని చెప్పకుండా నువ్వు ఏ కథ చెప్పలేవు, ఏ చరిత్ర చెప్పలేవు. గనక యేసు సత్యము, యేసు వాస్తవ పురుషుడు. యేసు ఏదో విజయవాడలో మధులాంటోడు కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇడ్లీ తింటే అన్ని అటువంటివి వస్తాయి. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. వాస్తవాన్ని నమ్ముదాం. ఆ వాస్తవమైన దేవునికి మనము ఉపయోగపడే స్థితికి ఎదుగుదాం. అదే దేవభక్తి సాధన. దేవుడు ఈ సందేశమును మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం.